Praise Lord. ఈ రోజున మేరీ జోన్స్ గారి గురించి మనం మాట్లాడుకుందామండి. ఎవరు ఈ మేరీ జోన్స్, ఈమె తన జీవితంలో ఏం చేసింది అన్న గురించి మనము మాట్లాడుకుందాం. చాలా జాగ్రత్తగా విందాం. డిసెంబర్ పదహారు పదిహేడు వందల ఎనభై నాలుగు సంవత్సరంలో వేల్స్ అనే ప్రాంతంలో ఒక చిన్న పేద కుటుంబం ఉన్నది అనేది జరిగిందండి. ఆ పేద కుటుంబంలో ఒక చిన్న అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఎవరంటే మేరీ జోన్స్. మేరీ జోన్స్ తన జీవితంలో చాలా భేద కలిగిన కుటుంబముగా మనం చెప్పుకుంటూ ఉంటాం. వీళ్ళ తండ్రి గారి గురించి మనం ఆలోచించినట్లయితే వీళ్ళ తండ్రి గారు నేత కార్మికుడు, అంటే బట్టలు నేసేవాడని మనము చెప్తామన్నమాట. ఈ వీళ్ళ తండ్రి గారు వీళ్ళ గురించి ఎంతో కష్టపడి మరి కుటుంబాన్ని పోషించుకోవడం అనేది జరిగిందండి. వీళ్ళ తండ్రి గారు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ కొంతకాలానికి మేరీ జోన్స్ వాళ్ళ తండ్రి గారు మరణించడం అనేది జరిగింది. ఇంకా వారి తల్లి గారి పట్ల ఇంకా తన భుజాలపై మరి కుటుంబ బాధ్యతను వహించుకొని మరి మేరీ జోన్స్ని ఎంతో కష్టపడి మరి పెంచడం అనేది జరిగింది. వీళ్ళ కుటుంబం గురించి మనం ఆలోచించినట్లయితే వీళ్ళు దేవుణ్ణి సన్నిధిలో మంచి భయభక్తులు కలిగిన కుటుంబముగా మనం చెప్పుకోవచ్చు అండి. వీళ్ళ కుటుంబం చాలా దేవునిలో ఎదిగేది. వీళ్ళు ప్రతి ఆదివారం మానక దేవుని మందిరానికి వెళ్ళేవారండి. ఒక మంచి కుటుంబముగా ఈ కుటుంబం మనం చెప్పుకోవచ్చు. అలాగే మేరీ జోన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే మేరీ జోన్స్ ఆరేళ్ల వయసులో మరి సండే స్కూల్కి వెళ్ళడం అనేది జరిగింది. మేరీ జోన్స్ ఆరేళ్ల నుండి పదకొండు ఏళ్ల వరకు మానక ప్రతి ఆదివారం సండే స్కూల్కి వెళ్ళడం అనేది జరిగిందండి. ఎప్పుడు మానేది కాదంట. తనకి ఎంత పనున్నా, తన జీవితంలో ఎంత సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రతి ఆదివారము మానక దేవుని సన్నిధికి వెళ్ళడం అనేది జరిగింది. చాలా ఆసక్తి కలిగి వినేదంట. ఆ ఒక రోజున ఏం జరిగిందో చాలా జాగ్రత్తగా వినండి. ఒకరోజు సండే స్కూల్ టీచరు మరి ఆ కథ చెప్పేదంట. ప్రతి ఆదివారము మరి సండే స్కూల్ టీచరు వీళ్ళకి ఒక కథ చెప్పేదంటండి. ఒక రోజు మేరీ జోన్స్ అడిగింది టీచర్ని, ఏమని అడిగిందంటే, టీచర్ గారు ప్రతి ఆదివారం కథ చెప్తున్నారు, నాకు అలా కాదండి, నేను నాకు ఆ bible ఇచ్చేయండి, నేను ప్రతిరోజు చదువుకుంటాను, అప్పుడు చాలా విషయాలు నేను నేర్చుకుంటాను, టీచర్ గారు ఆ bible నాకు ఇచ్చేయండి అని అడిగితే టీచర్ గారు అంది, ఇది నీకు ఇవ్వడం అనేది జరగదమ్మా, నీకు bible కావాలంటే నీకు డబ్బులు ఉండాలి, అదైనా ఇక్కడ bible అనేది నీకు దొరకదు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే కనుక బాలి అనే ఒక గ్రామం ఉంటుంది, అక్కడ నలభై రెండు మైళ్ళు దూరం వెళ్ళాలి, అక్కడ రెవరెంట్ థామస్ చార్లెస్ అనే ఒక ఒక అతను ఉన్నాడు, అతని దగ్గర బైబిల్స్ మరి అమ్ముతారమ్మా, మరి అతని దగ్గర బైబిల్స్ ఉంటాయి, కానీ చాలా డబ్బులు పెట్టి మరి ఖరీదనేది bible ఉంటుంది, ఒకవేళ నువ్వు కొనుక్కోవాలంటే కనుక మరి నీ చేతుల్లో ఏముండాలంటే డబ్బులు ఉండాలి.
అని ఎప్పుడైతే ఈ యొక్క సండే స్కూల్ టీచర్ మరి మేరీ జోన్స్కి చెప్పడం జరిగిందో, మేరీ జోన్స్ అనుకుంది, నాకు bible కావాలి, నేను దేవుని గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి, నేను దేవుని కొరకు ఇంకా కష్టపడాలంటూ తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకుందండి. ఏ నిర్ణయం తెలుసండి? మేరీ జోన్స్ అనుకుంది, నేను ఎలాగైనా bible సంపాదించుకోవాలనుకొని తన జీవితంలో ఏం చేసిందంటే, మరి స్కూల్ నుండి వచ్చిన వెంటనే మరి పనికి వెళ్ళడం అనేది జరిగింది. ఎలాంటి పనికో తెలుసండి? మరి యొక్క పొలాల దగ్గరికి వెళ్ళడం, లేకపోతే ఒక అడవుల్లోకి వెళ్ళడం, ఆ కట్టెలు ఉంటాయి కదండి, ఆ కట్టెలు నరికి ఆ కట్టెలు అమ్ముకొని మరి డబ్బులు సంపాదించుకునేదండి ఈ యొక్క మేరీ జోన్స్. చిన్నతనం అండి. ఆ యొక్క పదకొండేళ్ల సంవత్సరంలో ఒకసారి సో ఆలోచించండి ఒకసారి, పదకొండేళ్ల అమ్మాయి తన జీవితంలో ఎలాగైనా సరే bible కొనుక్కోవాలి, నాకు bible కావాలంటూ ఎంత పరితపిస్తుందో మీరు ఆలోచించాలి. అంతేను మరి ఆ కట్టెలు మరి ఆ కట్టెలు కొట్టడం అనేది, మరి ఆ కట్టెలు మరి కట్టి మరి అమ్మాయి ఆ డబ్బులు సంపాదించుకోవడం అనేది జరిగింది. ఒక్కొక్కసారి ఏం చేసేదో తెలుసండి మేరీ జోన్స్, శని ఆదివారాలలో తెను ప్రతి ఇంటికి వెళ్ళి, అమ్మ మీ పిల్లని నేను చూస్తాను, మీ బాబుని నేను చూస్తాను, నాకు ఒక గంట రెండు గంటల పని అవ్వండి, దాని తగినంత నాకు డబ్బులు ఇవ్వండి చాలమ్మని ప్రతి శని ఆదివారాలు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ బాబుని పాపను చూసుకోవడం, ఒక గంట రెండు గంటలు పనిచేసి ఆ వచ్చే డబ్బులను దాచుకోవడం అనేది జరిగిందండి. ఎప్పుడైతే అలా పని చేసుకుంటూ తను డబ్బులు సంపాదించుకుందో, అలాగ పని చేసి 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 bible కొనుక్కునేటువంటి సరిపడా ధనం సంపాదించుకుందండి. ఆ ధనం ఏం చేసిందో తెలుసా? చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ మేరీ జోన్స్ తన జీవితంలో ఒక నిర్ణయం తీసుకుంది. ఏం తీసుకుందంటే, నేను డబ్బు సంపాదించాను, నా bible కొనుక్కోవడానికి ఏదైనా చేయగలుగుతానని చెప్పి ఆ డబ్బులన్నీ ఒక మూట కట్టి ఏం చేసిందంటే, ఉదయం ఒకరోజు ఏం చేసిందంటే ఉదయం ఏం చేసిందంటే, అమ్మ నేను bible కొనుక్కోవడానికి వెళ్తున్నాను, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అని చెప్పి మేరీ జోన్స్ ఉదయం బయలుదేరిందండి. ఎక్కడికో తెలుసా? చక్రవర్తి దగ్గరికి. ఆ థామస్ ఏంటండి, థామస్ చార్లెస్ దగ్గరికి నలభై రెండు మైళ్ళ దూరం బాలి అనే గ్రామంకి వెళ్ళాలి ఈ స్త్రీ. ఉదయం స్టార్ట్ అయిందండి. ఉదయం స్టార్ట్ అయ్యేటప్పటికి ఎప్పుడు చేరుకుందో తెలుసండి? సాయంత్రం అక్క బాలి అనే గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అడుగుతుంది అందరినీ, ఏమండి ఇక్కడ మరి ఒక అతను ఉన్నాడంట కదండి, అతని దగ్గర bible అమ్ముతారంట కదా, ఎక్కడని అడిగితే అక్కడ చెప్తున్నారు, ఇదిగోనమ్మా ఇదే బాలి గ్రామం, ఇదిగో అక్కడ ఒక అతను ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళమ్మని అడిగితే వెంటనే మరి ఈ యొక్క ఏంటండి చార్లెస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. తలుపు కొడుతుంది. తలుపు కొట్టిన తర్వాత ఆయన డోర్ తీసాడండి. డోర్ తీసి ఏమని అంటున్నాడంటే, అయ్యా నేను పలానా గ్రామం నుండి వచ్చాను, పలానా దిక్కు నుంచి వచ్చాను, ఇదిగో అక్కడ అడిగితే పలానా దిక్కున మరి బైబిల్స్ ఉంటాయని చెప్పారు, ఇదిగో అయ్యా కాలినడకతో వచ్చాను, చెప్పులు కూడా నాకు లేవని చెప్పి ఆ యొక్క దీనంగా ఈ స్త్రీ యొక్క అతన్ని అడుగుతుంటే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసండి? అమ్మ మరి నీకేం కావాలని అడిగితే ఆమె అంటుంది, అమ్మ అయ్యా నాకు bible కావాలయ్యా, ఇదిగో డబ్బు, నేను చాలా సంపాదించి కష్టపడి తెచ్చానయ్యా, నాకు ఒక bible ఇవ్వండి అని అడిగితే ఆయన అంటున్నాడు, అమ్మ bible లేవమ్మా, bible ఎప్పుడో అయిపోయి అమ్మా అని చెప్పగానే ఆ స్త్రీ విలవిలలాడిపోయిందండి. ఎందుకంటే ఆ కష్టం చూడండి, ఎంత కష్టపడింది bible కోసం, చాలా పరితపించింది, ఏడుస్తుంది ఏడుస్తుంది, ఒక మూల కూర్చుని అక్కడే అక్కడే కిందడిపోయి ఏడుస్తుంది, నాకు bible కావాలని ఎంతో ఏడుస్తుంటే ఆ యొక్క థామస్ గారు చూసి వెంటనే లోపలికి వెళ్ళి bible తెచ్చి ఇవ్వడం అనేది జరిగింది. వెంటనే ఆ bible ఆ ఆమె చేతిలో పడగానే ఆమె ఎంతో bible కౌలిగించుకుని అడుగుతుంది, అయ్యా మరి బైబిల్స్ లేవన్నారు కదా, మరి bible ఎక్కడిదని అడిగితే ఆయన అంటున్నాడు, అమ్మా నీ బాధ నేను గుర్తెరుగుదును, నీ మనస్సును నేను ఎరుగుదునమ్మా, నువ్వు దీని కొరకు ఎంతైతే నువ్వు మరి నేను చూసి నాకు చాలా జాలేస్తుంది, ఎంత కష్టపడి ఉంటావో అమ్మ అని అడిగితే అతను అంటున్నాడు, అమ్మా ఇదిగో నా దగ్గర ఒక bible ఉంది, అది నా బైబిలే, వేరెవరిదో కాదు, బైబిల్స్ అయిపోని, కానీ ఇది నా బైబిలే నీకు ఇస్తున్నాను, ఎందుకు ఇస్తున్నానో తెలుసమ్మా, నువ్వు పడిన కష్టం నాకు తెలుస్తుంది అని చెప్పి వెంటనే మరి ఆ bible తీసుకొని హత్తుకొని ముద్దు పెట్టుకొని వెంటనే వాళ్ళ గ్రామానికి బయలుదేరడం అనేది జరిగిందండి. ఎంతో ఆనందంతో, ఎంతో ఉత్సాహంతో, మరి ఆ యొక్క కాలి నడకండి, చెప్పులు కూడా లేవు, ఎంతో కష్టపడి ఆ యొక్క మార్గాల గుండా వెళ్తూ మరి bible అనేది సంపాదించుకోవడం అనేది జరిగింది. తన జీవితంలో ఎప్పుడైతే మరి ఇంటికి వచ్చింది, ఇంటికి వచ్చి తన తల్లితో చెప్తుంది, అమ్మ ఇదిగో bible నాకు దొరికింది, నేను సాధించానమ్మా అని చెప్తూ ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా మరి ఏంటంటే ఐదు ఆరు ఏడు గంటల పాటు చదివిందంటండి bible. అలా చదువుతా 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 తన జీవితంలో దేవుని కొరకు ఇంకా పరితపించాలని, దేవుని కొరకు ఇంకా నేను తెలుసుకోవాలని బైబిల్ని ఎప్పుడు కూడా తన ఏంటండి హృదయంలో పెట్టుకుంటూ ఉండేది. అలా మేరీ జోన్స్ కొన్నాళ్ళకి మరణించడం అనేది జరిగిందండి. ఎప్పుడైతే మరణించిందో తర్వాత కొన్నాళ్ళకి ఏం జరిగిందో తెలుసా? మన bible మొదటి పేజీ చూడండి, ఏమని ఉంటుందో తెలుసా? bible సొసైటీ ఆఫ్ ఇండియా అని పేరుంటుంది. అది ఎలా వచ్చిందో తెలుసండి? ఈ రోజున మన చేతిలో bible ఉందంటే, ఈ రోజున అనేక చోట్ల bible ముద్రించబడుతుందంటే కారణం ఏంటో తెలుసా? మేరీ జోన్స్ వల్ల. bible ఆ యొక్క సొసైటీ వారు ఆలోచించారు, ఇతను చార్లెస్ గారు వెళ్ళారంట. ఒక రోజు వెళ్తే, అయ్యా వేల్స్ అనే ఆ యొక్క లాంగ్వేజ్లో బైబిల్స్ అయిపోయినాయి, bible అమ్మకాలు అయిపోయి, మీరు ఎలాగైనా సరే వాటిని ముద్రించాలని చెప్పి ఎప్పుడైతే అడగడం జరిగిందో ఆ యొక్క కొన్నాళ్ళకి ఆ యొక్క bible ఈ తయారు చేయడం, ముద్రించడమే కాదు తక్కువ ధరకు అమ్మాలి అని చెప్పి మరి చార్లెస్ గారు మరి తన యొక్క కష్టపడిన తత్వం చూసి మరి తగ్గించాలి, bible ఖరీదు తగ్గించాలని చెప్పి మరి వేల్స్ అనే లాంగ్వేజ్లో వేల్స్ అనే లాంగ్వేజ్లో మరి bible ముద్రించడం అనేది జరిగింది. కొన్నాళ్ళకి ఇంకో అతను లేచి, ఇది ఒక్క వేల్స్ లాంగ్వేజ్లో కాదు కానీ ప్రపంచమంతా ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషలు కూడా bible ముద్రించబడాలని చెప్పి నేటికి నూట నలభై ఏడు పైనే మరి bible సొసైటీ అనేది ఓపెన్ చేయడం, bible సంస్థలు అనేవి మరి ఓపెన్ చేయడం అనేది జరిగింది. మరి రోజున అనేక ప్రాంతాలలో, అనేక పట్టణాలలో, అనేక దేశాలలో మరి రోజున bible మరి అనేక లాంగ్వేజ్లతో దొరుకుతున్న కారణం, అనేక భాషల్లో bible మనకు అందుతుందంటే కారణం ఏంటో తెలుసా? ఈ చిన్న పిల్ల, ఒక చిన్న పిల్ల చేసినటువంటి త్యాగం, కృషి వల్ల ఈరోజు మన చేతిలో బైబిల్స్ ఉండడం అనేది జరిగింది. నేను ఎందుకు ఈ మాట మీకు చెప్తున్నాను తెలుసండి? ఈ రోజున మనం బైబిల్స్ ఎక్కడ పెడుతున్నాం? ఈ రోజున ఆదివారం వెళ్తున్నాం, ఆదివారం పరిమితికే bible పట్టుకొస్తున్నాం, తర్వాత కబోర్డులో పెట్టేస్తున్నాం, కొన్నాళ్ళకై బూజులు పెట్టేస్తున్నాయి, తర్వాత మళ్ళీ ఆదివారం బూజులు దులుపుతూ మన మందిరాన్ని తీసుకొస్తున్నాం. ఈ రోజున బైబిల్పై నీకున్న ఆసక్తి ఏంటండి? ఈ రోజున bible ఈ రోజున చదువుతున్నారా? ఈ రోజున bible గురించి మీరు ఆలోచిస్తున్నారా? bible ఉన్న వాక్యాన్ని మీరు చదువుతున్నారండి? ఈ రోజున ఎంతమంది బైబిల్స్ లేక ఎన్ని ప్రాంతాలు నష్టపోతున్నాయో తెలుసండి? ఎన్ని కంట్రీస్ bible బ్యాన్ చేసినాయో మీకు తెలుసా? ఈ రోజున మనకి అన్ని బైబిల్స్ ఉన్నాయి, చదువుకోవడానికి స్వేచ్ఛ ఉన్నది, మనం బైబిల్స్ అన్ని సదుపాయాలు మనకు ఉన్నాయి. ఈ రోజున చదవడానికి ఎందుకు మనం బద్దకిస్తున్నామండి? ఆలోచించండి. ఈ చిన్న పిల్ల తన జీవితం గురించి మనం నేర్చుకున్న పాటలు చాలా ఉన్నాయి. ఈ రోజున bible చదవండి. bible కొరకు ఎన్నో త్యాగాలు జరిగాయి, ఎన్నో జీవితాలు నష్టపోయాయి. ఈ రోజు నీ చేతులున్న bible కొరకు ఈ రోజు నువ్వేం చేస్తున్నావు? చదువుతున్నావా? పక్కన పడేస్తున్నారండి. కొంతమంది బైబిల్లో కొన్ని కొన్ని అవసరాలకు వాడుకుంటారు, డబ్బులు దాచుకోవడానికి వాడుకుంటూ ఉంటారు, కొన్ని కొన్ని వేరే వేరే అవసరతలు వాడుకొని వాడు ఉంటారు. ఈ రోజున bible చదవరు, ఒక మూల పెడతా ఉంటారు. ఆదివారం మాత్రమే bible తీస్తూ మళ్ళీ అక్కడే గూట్లో పెట్టేస్తారు. ఈ రోజున క్రిస్టియన్స్గా మనం జీవిస్తున్నామండి? నిజమైన క్రైస్తవులుగా మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. ఈ అమ్మాయిని చూసి నాకే మరి సిగ్గుగా ఉంది. ఎందుకు తెలుసా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం bible చదవాలి. ఎంత టైం దేవుడికి ఇస్తున్నామో మనం ఆలోచించాలి. ఆలోచించండి. ఎప్పటి నుంచైనా ఈ స్త్రీ వలె మనం కూడా bible చదువుదాం. దేవుణ్ణి మన గుండెలో పెట్టుకొని, దేవుని వాక్యాన్ని మన హృదయం అనే పలకల మీద పెట్టుకొని మనం కూడా మేరీ జోన్స్ వలె మనం కూడా మన జీవితాలు ముందుకు సాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. Praise the Lord.